అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలల్లో కోవూరులోని ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లతో వివిధ రకాల అభివృద్ధి పనులు చేయటం జరిగిందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. కోవూరు పట్టణంలోని పదమూడు మరియు పద్నాలుగవ వార్డులలో ముప్పై రెండు లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పదిహేను ఫైనాన్స్ నిధులు దుర్వినియోగం అయ్యాయని, కనీసం ఒక పని కూడా చేయలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సీసీ రోడ్ల నిర్మాణంతో పాటు విలేజ్ హెల్త్ క్లినిక్స్ వంటి కార్యక్రమాలు చేపట్టామన్నారు. దశాబ్దాల నుంచి ఇబ్బందికరంగా ఉన్నటువంటి పీటర్ కెనాల్ పై వంతెన నిర్మించామన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతామన్నారు. అలాగే త్వరలో కోవూరును నగర పంచాయతీగా రూపుదిద్దుతామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అభివృద్ధి, సంక్షేమం రెండు సమపాళ్లలో ముందుకు తీసుకెళ్తున్నారన్నారు. అనంతరం భీష్మ ఏకాదశి పురస్కరించుకుని శ్రీ సీతారామస్వామిని దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాగోగుల కోసం పాటుపడిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా కూడా ముందుకు ముందుకు మీరు ఎక్కడ ఏ అవసరాలున్నా, ఏం పనులున్నా నా దగ్గర వచ్చి మొత్తం మీరు చేయించుకోవాలని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో నేను కొత్తగాని అందరూ పెద్ద పెద్ద నాయకులందరూ మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచే ఉన్నారు. వాళ్ళందరికీ, పెద్దలకు అందరికీ కూడా నేను ఈరోజు నమస్కారం చేస్తున్నాను. మీరందరూ కూడా మీకు ఏం కావాలో వచ్చి నా దగ్గర వచ్చి చెప్పి మీ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.